అడవిలో ఒక కాకి ఉండేది ఒకరోజు సరస్సులో అందమైన తెల్లని రెక్కలు ఉన్న హంసం చూసి దగ్గరకు వెళ్లి అరే బ్రో ఎంత అందంగా ఉన్నావు హ్యాపీగా జీవిస్తున్నావు దానికి హంస నవ్వుతూ ఇలా అంది ఏదో జీవిస్తున్నానులే అయినా నాకన్నా అందమైన ఆ చిలకంత కాదులే అని హంస అనగానే కాకి ఎగురుకుంటూ చిలక దగ్గరికి వెళ్లి చిలకని ఇలా అడుగుతుంది అరే చిలక మామా ఏం వెంటనే చిలక నేను అందగాణ్ణే కానీ నెమల్ని మించిన అందం ఏం కాదులే కాక ఆ మాట వినగానే వెంటనే ఎగురుకుంటూ నెమల్ని చూడడానికి వెళ్తుంది అడవి మొత్తం ఎగురుతూ నెమల కోసం వెతుకుతుంది ఎక్కడా కనిపించదు తిరిగి తిరిగి అడవికి చివర ఒక బంగ్లాలో ఉందని తెలుసుకొని హుటాహుటన అక్కడికి వెళ్తుంది అక్కడికి వెళ్ళి చూడంగానే నెమలి ఒక పంజరంలో బంధించి ఉంటుంది అక్కడ జనాలు నెమలతో సెల్ఫీలు తీసుకుంటున్నారు కాకి ఆశ్చర్యపోతూ దగ్గరికి వెళ్లి అరే నువ్వు చాలా ఫేమస్ నువ్వు నీ అందం అబ్బా ఒక సెలబ్రిటీవి కాకి అలా అనగానే నెమలి నిట్టూరుస్తూ తల ఉంచుకుని బాధతో ఏం లాభం అందంగా ఉన్నాను కాబట్టే నాకు ఈ కష్టాలు నువ్వు చూడు నిన్ను ఎవరైనా పట్టించుకుంటారా నీకిష్టమైంది తింటావు ఇష్టమైన చోటుకి ఎగురుకుంటూ వెళ్తావు నీ జీవితం నువ్వు జీవిస్తావు ఆ మాట కాకి తత్వం బోధపడుతుంది దేవుడు నీకిచ్చిన జీవితాన్ని జీవించకుండా వాళ్ళ జీవితాలను చూసి ఏడిస్తే నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకుని జీవితాంతం ఏడవాల్సి ఉంటుంది సో ఎంజాయ్